హలో హాయ్ అందరూ నమస్కారం అండి. Welcome to my channel Pushpa raraju అండి. అచ్చమాంబ ఇంటి దగ్గరికి వచ్చామండి. చూద్దామని లోపల ఎలా ఉందో ఒకసారి విజిట్ చేద్దాం. అదే ఎంట్రన్స్లో ఉన్నామండి. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసొద్దాం. బయట మాత్రం చాలా బాగుంది అమ్మవారి ఇల్లు మాత్రం. అది చింత చెట్టుకి మల్లెపూలు పూస్తాయని చెప్పారు కదా, ఇదే చింత చెట్టుకి మల్లెపూలు పూస్తున్నాయి. అచ్చమాంబ అమ్మ దగ్గరికి వచ్చామండి. అమ్మ దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నా. ఆశీస్సులు పొందండి. అమ్మవారు అచ్చమాంబ ఇల్లు ఇంటికి దారి వెళ్తున్నాము. అదిగా ఇటు అనుకుంటా, అటు లోపలికి అనుకుంటుంది, లోపలికి దారి అటు. అది అచ్చమాంబ ఇటు లోపలికి దారి అండి. దారి మాత్రం చాలా చిన్నగా ఉంటుందండి లోపలికి వెళ్ళడానికి. కాకపోతే అప్పుడు ఎలా ఉండేవారో తెలియదు కానీ ఇప్పుడు అంతా కొద్దిగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసినట్టున్నారు.
అమ్మని దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నా.
అద్దాలతో కానీ అద్దాలతో డెకరేషన్ బాగా చేశారు. పోస్టర్లు మాత్రం అమ్మవారి చరిత్ర అవన్నీ అక్కడక్కడ పోస్టర్లు అన్నీ ఉన్నాయండి. ఒకసారి అన్నీ చదవాలంటే చాలా టైం పడుతుంది. కాకపోతే ఏంటంటే అవన్నీ ఒక్కొక్కటి ఒకటి వీడియో తీసుకుంటా అమ్మవారి చరిత్ర మొత్తం అన్నీ ఫోటోలు తీసి అన్నీ రాసి పెట్టారండి. అది ఇవి చూసి నేను చాలా అనుభూతి పొందాను. లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం 1 2 3 అలాగే నెంబర్లు ఉన్నాయండి.
అచ్చమాంబ అమ్మ ఇల్లు ఇంట్లోకి వచ్చామండి.
ఒక్కో రూమ్కి ఒక్కో నెంబర్ ఉందండి. ఆ నెంబర్ ప్రకారం వెళ్తే మనం అన్నీ చూసుకుని రావచ్చండి.
దర్శనం చేసుకుంటారు అనుకుంటా.
లేకపోతే మనకి ఎటు వెళ్తున్నాము, ఎటు సైడ్ వెళ్తున్నాము అనేది మనకి ఇంకా అర్థం కాదు.
అమ్మని దర్శనం చేసుకుందాము.
అలాగే పైకి కూడా దారి ఉంది. అవి ఒకటొకటి నెంబర్ ప్రకారం చూసుకుంటూ వెళ్తే ఒక 2 రూముల్లో గ్లాసులతో డెకరేషన్ బాగా చేశారండి. చుట్టూను మెట్ల ల్యాండ్కి పైకి ఉంటుంది. ఒకటొకటి నెంబర్ ప్రకారం మాత్రం వెళ్ళాలండి, అన్నీ మనకు అర్థమవుతుంది. పేర్లు అయితే టైం ఎంత చదివితే లాంగ్ అయిపోతుంది. అచ్చమాంబ ఇల్లు అండి. ఇంట్లో లోపలికి వెళ్తున్నాం. ఏడండి దారి అచ్చమాంబ ఇంటికి 8 ఇటండి. అయితే అమ్మ ఇంటికి వస్తుంటే నాకు ఎంతో వైభవంగా ఉంది.
ఇల్లు మాత్రం అప్పుడు ఆ అమ్మ ఇందులో నివసించే ఇల్లు అండి, అచ్చమాంబ ఇల్లు. ఇక్కడే వీరబ్రహ్మం గారు ఆమె పనిచేసే ఇల్లు అండి. చూసి తరిస్తారని అనుకుంటున్నా. చూసి కూడా చూడాలనిపిస్తుంది, కాకపోతే వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది. సార్ మీరు మాత్రం ఇచ్చి స్కిప్ చేయకుండా చూడండి. 13 అండి. బయటకు వచ్చే దారి అనుకుంటాను. బ్రహ్మంగారు సిద్ధి ఇవన్నీ మనకి సినిమాలో చూసినవి ఇక్కడ ఉన్నాయండి మొత్తం. పైకి వెళ్తున్నామండి. అచ్చమాంబ ఇల్లు మాత్రం, అమ్మవారి ఇల్లు మాత్రం సో చూడవలసిన ప్రదేశం అండి.
రాలేదా?
ఇది రాలేదు నేను.
పై దాకా వెళ్ళిపోయింది. పై ఎందుకు వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటాను.
పైకి ఎలా ఉందా?
ఇంకా పైకి ఉందా?
అమ్మ ఇక్కడ నుంచి, అచ్చమాంబ ఇక్కడ నుంచి చూస్తారు అనుకుంటాను. ఇక్కడ మొత్తం చింత చెట్టు, ఏ చింత చెట్టు? చింత చెట్టుకి మల్లెపూలు పూసే చూడండి.
ఎంతైనా చూడవలసిన ప్రదేశం అండి అసలు. ఇప్పుడు నా జన్మ ధన్యమైంది. ఎప్పటి నుంచో చూడాలి చూడాలనుకున్నాను. చింత చెట్టు మల్లెపూలు పూస్తాయని అన్నారు. నేను ఎక్కడ ఎక్కడ అని అనుకున్నా. లాస్ట్కి ఆ స్వామివారు ఇప్పుడు నాకు అభయం ఇచ్చినట్టు అయింది. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా మిస్ అయిపోతారు. ఆ చెట్టా ఈ చెట్టా?
ఇదే చింత చెట్టు.
చింత చెట్టు.
ఇక్కడే వీడియో తీసింది. ఇదిగో చింతకాయ.
మల్లెపూలు పూస్తాయండి. మల్లెపూలు.
అది ఈ చెట్టుకే.
ఒక్కసారి చూసారండి అసలు ఈ పిల్లల్లోంచి చాలా చిన్నగా ఉంది. పర్సనాలిటీ ఉన్న వాళ్ళు అయితే కష్టం. రావాలన్నా కానీ చాలా బయటకు వచ్చేసామండి. చింత చెట్టుకి మల్లెపూలు పూయడం అంటే ఇక్కడ చూసి దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నా.